స్నేహితులారా, జీవితంలో మీరు ఎంతో పెద్ద పెద్ద వస్తువులు చూసి ఉండవచ్చు, ఎంతో పెద్ద పెద్ద మిషన్లు చూసి ఉండవచ్చు, ఎంతో పెద్ద పెద్ద మాల్స్ చూసి ఉండవచ్చు, ఎంతో పెద్ద పెద్ద నగరాలు, ఎంతో పెద్ద పెద్ద దేశాలు చూసి ఉండవచ్చు. కానీ మనం మాట్లాడుతున్న ఈ విశాలమైన వస్తువును బ్రహ్మాండం అంటారు. ఇందులో మన భూమి ఉనికి ఏమాత్రం లేదు. అంటే ఎడారిలో పడి ఉన్న ఒక ఇసుక ధాన్యం ఎంత విలువ ఉంటుందో మన బ్రహ్మాండంలో మన భూమికి కేవలం అంతే విలువ ఉంది. బ్రహ్మాండం చాలా విశాలమైనది. దీన్ని అనంతం అని అంటే సరియైనదే అవుతుంది. ఎందుకంటే దీని చివరికి మనం ఎప్పటికీ చేరుకోలేం. ఇందులో గ్రహాలున్నాయి, నక్షత్రాలున్నాయి, ఆకాశగంగలున్నాయి మరియు అన్ని అంతరిక్ష పదార్థాలు మరియు శక్తి కూడా ఇందులో భాగమే. రాత్రి సమయంలో ఆకాశాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. మన భూమి సూర్యుడి లోపల ఒకటి పాయింట్ మూడు మిలియన్ కంటే ఎక్కువ భూములు సమానంగా ఉంటాయి. సూర్యుడు మన సౌర వ్యవస్థలో ఏకైక నక్షత్రం. కానీ మన మిల్కీవే ఆకాశగంగల్లో వంద బిలియన్ కంటే ఎక్కువ నక్షత్రాలు ఉన్నాయి. శాస్త్రవేత్తల ప్రకారం బ్రహ్మాండంలో వంద బిలియన్ కంటే ఎక్కువ ఆకాశగంగలున్నాయి. శాస్త్రవేత్తలు ఇంకా బ్రహ్మాండం గురించి ఒక శాతం కంటే ఎక్కువ తెలుసుకోలేదు. ఆకాశంలో చూసినప్పుడు మీకు వేలు లక్షల నక్షత్రాలు కనిపిస్తాయి. ప్రతి నక్షత్రానికి దాని సొంత ప్రపంచం ఉంది మరియు ప్రతి నక్షత్రం అంత పెద్దది కాబట్టి మన మొత్తం సౌర వ్యవస్థ దానిలో సమానంగా ఉంటే కూడా దానికి ఎలాంటి తేడా ఉండదు. ఈరోజు మనం అంతరిక్షం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు మీకు చెప్పబోతున్నాం. వీటిని తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. బ్రహ్మాండం కేవలం ఐదు శాతం సాధారణ పదార్థంతో తయారైంది. కానీ మిగిలిన ఇరవై ఐదు శాతం డార్క్ మ్యాటర్ మరియు డెబ్బై శాతం డార్క్ ఎనర్జీతో తయారైంది. ఈ విషయాల్ని అనుభవించవచ్చు కానీ చూడలేం. కేవలం ఐదు శాతం బ్రహ్మాండం మాత్రమే మనం చూడగలిగేది. శనిగ్రహాన్ని నీటిలో ఉంచగలిగితే అది మునిగిపోదు, తేలుతుంది. ఎందుకంటే శనిగ్రహం నిజంగా చాలా తేలికైనది, దాని సాంద్రత చాలా తక్కువ. కాబట్టి శని నీటిలో మునిగిపోదు, తేలుతుంది. కానీ దాని గురుత్వాకర్షణ బలం చాలా అద్భుతమైనది. మన సౌర వ్యవస్థలోని కొన్ని గ్రహాలపై దూకగలిగితే, భూమిపై మూడడుగులు ఎత్తు దూకగలిగితే, అప్పుడు మంగళగ్రహంపై ఆరడుగులు, చంద్రుడిపై పద్దెనిమిది అడుగులు మరియు బృహస్పతిపై సున్నా అడుగులు దూకుతాం. అంటే బృహస్పతి గ్రహంపై మనం దూకలేం. ఇలాంటిదే శనిగ్రహంతో కూడా మన దూకే సామర్థ్యం గురుత్వాకర్షణ బలంపై ఆధారపడి ఉంటుంది. అవును, శారీరక సామర్థ్యం కూడా దానిలో భాగం ఉంటుంది. కానీ గురుత్వాకర్షణ బలం ఎక్కువ ఉంటే మీ శారీరక సామర్థ్యం అక్కడ పనికిరాదు. ఐన్స్టైన్ ప్రకారం రాత్రి మనం చూసే నక్షత్రాలు వాస్తవంలో ఆ సమయంలో ఉండవు. మనం వాటిని లక్షలు వేల సంవత్సరాల క్రితం స్థితిలో విడుదలైన కాంతిని చూస్తాం. అది కొన్ని కాంతి సంవత్సరాల దూరం నుంచి వస్తుంది. ఆ నక్షత్రం ఇప్పుడు అక్కడ ఉండకపోవచ్చు, ఆ నక్షత్రం ఇప్పుడు ఉనికిలో లేకపోవచ్చు, ఆ నక్షత్రం పేలిపోయి ఉండవచ్చు. మీకు తెలుసా, అంతరిక్షంలో చూస్తే సూర్యుడు తెల్లగా కనిపిస్తాడు. ఇది మన వాతావరణం వల్ల మనకు సూర్యుడు పసుపు రంగులో కనిపిస్తాడు.
సూర్యుడు తన అక్షంపై ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల్లో ఒక పూర్తి భ్రమణం పూర్తి చేస్తాడు. అయితే మన భూమి ఇరవై నాలుగు గంటల్లో తన ఒక భ్రమణం పూర్తి చేస్తుంది. అంటే సూర్యుడి ఒక రోజును చూస్తే అది మన ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజులకు సమానం. హేలీ అనే ఒక ధూమకేతువు భూమి నుంచి ప్రతి డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. ఇది చివరిసారిగా తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. తర్వాత ఇరవై ఆరు జూలై రెండు వేల అరవై ఒకటిలో కనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎనభై శాతం మంది దీన్ని చూడలేరు. అంతరిక్షంలో ఒకే రకమైన లోహం ముక్కలను కలిపితే అవి శాశ్వతంగా అంటుకుంటాయి. దీన్ని కోల్డ్ వెల్డింగ్ అంటారు. ఎందుకంటే వాటి మధ్య గాలి లేకపోవడం వల్ల ఒకదానితో ఒకటి పూర్తిగా శాశ్వతంగా అంటుకుంటాయి. కోకాకోలా అనేది అంతరిక్షంలో త్రాగిన మొదటి శీతల పానీయం. మొదటి ఆహారం యాపిల్. చంద్రుడిపై వదిలిన కాలిముద్రలు లేదా ఏదైనా గుర్తు అదృశ్యమవుతుంది. ఎందుకంటే అక్కడ గాలి లేకపోవడం వల్ల ఆ గుర్తు చెరిపివేయబడదు. ఇప్పుడు మన చంద్రయాన్ త్రీ ఇస్రో మరియు భారత్ గౌరవ చిహ్నాన్ని అక్కడ ప్రింట్ చేసింది. దాని చక్రాలతో ఆ గుర్తు లక్షల కోట్ల సంవత్సరాల వరకు అలాగే ఉంటుంది. మన సాధారణ కళ్ళతో సుమారు ఏడు ఆకాశగంగలను చూడవచ్చు. కానీ మనం ఎప్పటికీ ఆ ఆకాశగంగలకి ప్రయాణించలేం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంతరిక్షంలో పంపిన మొదటి అతిపెద్ద మానవ నిర్మిత నిర్మాణం. ఇది పంపిన అత్యంత ఖరీదైన నిర్మాణం కూడా. ఇక్కడ మనుషులు అంతరిక్షంలోని అనేక రహస్యాలను కనుగొన్నారు. అంతరిక్ష కేంద్రం నుండి ఎక్కువ జనాభా కనిపిస్తుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వేగంగా కదులుతున్న నక్షత్రంలా కనిపిస్తుంది. ఎప్పుడైనా మీ ఇంటి పైకప్పు మీదుగా లేదా ఆవరణలో కూర్చున్నప్పుడు ఏదైనా నక్షత్రంలాగా కదులుతున్న వస్తువు కనిపిస్తే దాని అర్థం అది అంతరిక్ష కేంద్రం వెళుతుందన్నమాట. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ప్రతి తొంభై రెండు నిమిషాల్లో భూమి చుట్టూ ఒక పరిక్రమ పూర్తి చేస్తుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్ర వేగం గంటకు పదిహేడు వేల నూట యాభై మైళ్ళు. శనిచంద్రుడైన టైటాన్లో సహజ వాయువుల ద్రవ మహాసముద్రాలు ఉన్నాయి. అంటే మనం ఇక్కడ సిలిండర్లో నింపుకునే వాయువు అక్కడ నదిలాగా ప్రవహిస్తుంది. మంగళగ్రహం ఐరన్ ఆక్సైడ్తో తయారైంది కాబట్టి మంగళగ్రహం ఎర్రగా కనిపిస్తుంది. అంటే మంగళగ్రహంపై ఇనుపు తుప్పు లాంటి భూమి ఉంది. దీనివల్ల దాని రంగు అలా ఉంది. మీరు భూమిపై పెన్ నిబ్ సైజు సూర్యుడి ముక్కను ఉంచితే మీరు దానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో నిల్చున్నా కూడా సూర్యుడిని ఉష్ణంతో చనిపోతారు. మీరు అర్థం చేసుకోవచ్చు సూర్యుడు ఎంత వేడిగా ఉంటాడో. అంతరిక్ష యాత్రికులు భూమి గురుత్వాకర్షణ నుంచి తప్పించుకోవడానికి కనీసం ఇరవై ఏడు పాయింట్ మూడు మూడు కిలోమీటర్లు లేదా సెకన్కు పదిహేడు మైళ్ళ వేగంతో ప్రయాణించాలి. సూర్యుడి తర్వాత ప్రాక్సిమా సెంటారీ అత్యంత సమీప నక్షత్రం. కానీ మానవుడు తన జీవితకాలంలో ఎప్పటికీ సౌర వ్యవస్థలో వెళ్ళలేడు. మంగళగ్రహంపై ఒలింపస్ మౌన్స్ మన సౌర వ్యవస్థలో అతిపెద్ద పర్వతం. ఈ పర్వతం భూమిపై మౌంట్ ఎవరెస్ట్ కంటే మూడు రెట్లు పెద్దది. మరియు ఇది మంగళగ్రహం తక్కువ గురుత్వాకర్షణ బలం వల్ల. భూమి గురుత్వాకర్షణ బలం పర్వతాలను ఎక్కువగా పెరగకుండా ఆపుతుంది. న్యూట్రాన్ స్టార్ వేగం చాలా వేగవంతం, సెకనుకు ఐదు వందల సార్లు ఎక్కువ సార్లు భ్రమణం చేస్తుంది. చాలామంది మరియు మనం అందరం భావిస్తాం మన సౌర వ్యవస్థలో అత్యంత వేడి గ్రహం బుధుడే అవుతాడు, ఎందుకంటే అది సూర్యుడికి అత్యంత సమీపంలో ఉంది. కానీ అలా కాదు. మన సౌర వ్యవస్థలో అత్యంత వేడి గ్రహం శుక్రుడు. ఇది సౌర వ్యవస్థలోని భూమధ్యస్థితి గ్రహంలో ఒకటి. ఇందులో సిఓ టూ తొంభై ఆరు శాతం దట్టమైన వాతావరణం ఉంది మరియు మూడు పాయింట్ ఐదు శాతం నైట్రోజన్ వాయువు ఉంది. దానివల్ల గ్రీన్ హౌస్ ప్రభావం ఏర్పడుతుంది. సూర్యగ్రహంలో ఉష్ణోగ్రత నాలుగు వందల అరవై ఆరు డిగ్రీల సెల్సియస్. కాబట్టి మన భూమిపై కార్బన్ డైఆక్సైడ్ వాయువును పెంచుకున్నాం, చాలా బాగుంటుంది.
ప్రతి పద్దెనిమిది రోజులకు మన ఆకాశగంగలో ఒక కొత్త నక్షత్రం జన్మిస్తుంది. ఆకాశగంగలకు మూడు ప్రధాన రకాలు ఉన్నాయి: అండాకార, స్పైరల్ మరియు అనియమిత. మన ఆకాశగంగ స్పైరల్ ఆకారంలో ఉంది. నెప్ట్యూన్ చంద్రుడు టైటాన్ వెనుకకు ప్రభ్రమణం చేస్తుంది. ఇది సౌర వ్యవస్థలో అలా చేసే ఏకైక చంద్రుడు. మంగళగ్రహం మన సౌర వ్యవస్థలో భూమి తరువాత జీవం కోసం అత్యంత సాధ్యతలు ఉన్న గ్రహం. మనం చంద్రుడిపై కూడా బేస్ను నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. కానీ పారామీటర్ల ప్రకారం మంగళగ్రహం ఇప్పటి వరకు అత్య ఒక నక్షత్రం బ్లాక్ హోల్ సమీపంగా వెళితే నక్షత్రం చీలిపోతుంది. ఎందుకంటే బ్లాక్ హోల్ గురుత్వాకర్షణ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది నక్షత్రాన్ని కూడా చీల్చగలదు. న్యూట్రాన్ నక్షత్రం సాంద్రత చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని ఒక చెంచా మొత్తం భూమి జనాభా బరువుకు సమానం అవుతుంది. అంతరిక్షం నుండి తిరిగి వచ్చిన ఒక అంతరిక్ష యాత్రికుడు రెండు అంగుళాల వరకు పొడవు పెరగవచ్చు. ఎందుకంటే అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల వెన్నెముకపై ఎలాంటి ఒత్తిడి ఉండదు కాబట్టి అది పూర్తిగా విస్తరిస్తుంది. యురేనియస్ నుండి అరుణ్ వరకు అన్ని ఇరవై ఏడు ఉపగ్రహాల పేర్లు విలియం షేక్స్పియర్ మరియు అలెగ్జాండర్ పోప్ రచనల పాత్రల పేర్లపై ఉంచబడ్డాయి. బుధుడు మరియు శుక్రుడు మన సౌర వ్యవస్థలో చంద్రుడు లేని గ్రహాలు. పూర్ణచంద్రుడు అర్ధచంద్రుడి కంటే రెండు రెట్లు ప్రకాశవంతంగా ఉంటాడు. రాత్రి భూమి నుండి అత్యంత ప్రకాశవంతమైన వస్తువు శుక్రగ్రహం కనిపిస్తుంది. కానీ అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సీరియస్. ఇది సూర్యుడి కంటే ఇరవై ఐదు రెట్లు ప్రకాశవంతమైనది మరియు పెద్దదే. అంతరిక్ష యాత్రికుల సూట్ తయారీకి ఒక కోటి ఖర్చు అవుతుంది. ప్రతి సంవత్సరం చంద్రుడు భూమి నుండి మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల దూరం అవుతున్నాడు మరియు కొన్ని మిలియన్ సంవత్సరాల్లో అది చాలా దూరం అవుతుంది. కాబట్టి అది చిన్నగా కనిపిస్తుంది మరియు ఒక సమయం వస్తుంది అది భూమి గురుత్వాకర్షణ నుండి చాలా దూరం అవుతుంది. బుధుడి ఉష్ణోగ్రత చాలా భిన్నంగా ఉంటుంది. పగటి సమయంలో నాలుగు వందల ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు వేడిగా ఉంటుంది మరియు రాత్రి సమయంలో మైనస్ నూట నలభై డిగ్రీల సెల్సియస్ వరకు చల్లగా ఉంటుంది. ఎందుకంటే బుధుడి భ్రమణకాలం. బుధుడు సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాల కంటే వేగంగా సూర్యుడు చుట్టూ పరిభ్రమణం చేస్తాడు. ఎనభై ఎనిమిది రోజుల్లో సూర్యుడు ఒక పూర్తి చక్రం పూర్తి చేస్తాడు. అంటే మీరు బుధగ్రహంపై ఉంటే అక్కడ ఒక సంవత్సరం కేవలం ఎనభై ఎనిమిది రోజులే అవుతుంది. మంగళగ్రహంపై సూర్యాస్తమయం నీలం రంగులో కనిపిస్తుంది. మన సౌర వ్యవస్థలో ఏ ఇతర గ్రహం కంటే శుక్రుడిపై ఎక్కువ అగ్నిపర్వతాలు ఉన్నాయి మరియు ఇదే కారణంతో అది ఎక్కువ వేడిగా ఉంది. సూర్యుడి ద్రవ్యరాశి చాలా ఎక్కువ కాబట్టి సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు కలిసి కూడా దాని ఒక శాతం కంటే తక్కువే.
అంతరిక్షంలో అనేక రహస్యమైన మరియు అద్భుతమైన గ్రహాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలకు అంతరిక్షంలో పూర్తిగా వజ్రాలతో తయారైన ఒక గ్రహం దొరికింది. శాస్త్రవేత్తలు దీనికి యాభై ఐదు క్యాన్సరీ అని పేరు పెట్టారు. ఈ గ్రహం భూమి నుండి నలభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. కాంతి సంవత్సరం అంటే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరం. అయితే కాంతి సెకెనుకు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. బృహస్పతి గ్రేట్ రెడ్ స్పాట్ అంటే ఒక తుఫాను. అది అనేక శతాబ్దాలుగా కొనసాగుతుంది. దానిలో భూమి సమానంగా ఉంటుంది. మన సౌర వ్యవస్థకు అత్యంత సమీప గెలాక్సీ ఆండ్రోమెడా గెలాక్సీ రెండు పాయింట్ ఐదు మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. మానవుణ్ణి స్పేస్ సూట్ లేకుండా అంతరిక్షంలో వదిలితే పదిహేను సెకండ్లలో స్పృహ కోల్పోతాడు మరియు రెండు నిమిషాల్లో మరణిస్తాడు. అంతరిక్షంలో ఎవరూ ఏడవలేరు లేదా తేల్చలేరు. ఎందుకంటే అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల కడుపులో ఆహారం మరియు వాయువు విడిపోలేవు కాబట్టి. చంద్రుడి బరువు భూమి కంటే సుమారు ఎనభై ఒక్క రెట్లు ఎక్కువ. బృహస్పతి గ్రహం చాలా బరువైనది కాబట్టి రెండు రెట్లు సౌర వ్యవస్థలోని మిగిలిన గ్రహాల ద్రవ్యరాశి దాని ద్రవ్యరాశికి సమానం అవుతుంది. నెప్ట్యూన్ లేదా వరుణుడు సూర్యుడు చుట్టూ పరిక్రమణం పూర్తి చేయడానికి నూట అరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. అంటే వరుణ గ్రహంపై ఒక సంవత్సరం నూట అరవై ఐదు సంవత్సరాలకు సమానం. మీరు కాంతి వేగం సెకనుకు ఒక లక్ష ఎనభై ఆరు వేల మైళ్ళు ప్రస్తుతం సాధ్యం కాదు అందాజు ప్రయాణం చేయగలిగితే ఒక లక్ష సంవత్సరాలు పడుతుంది. శని గ్రహానికి సౌర వ్యవస్థలో అత్యధిక చంద్రులు ఉన్నాయి. సాధారణ పెన్ను అంతరిక్షంలో ఉపయోగించలేం, ఎందుకంటే సాధారణ పెన్లో శిల పెన్ నెబ్ వద్ద గురుత్వాకర్షణ వల్ల ఉంటుంది మరియు అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల సిరా అలాగే తిరుగుతూ ఉంటుంది, ఏ సిరా రాకుండా. మనం అంతరిక్షంలో మన పక్కనే ఉన్న సహచరునికి అరిచినా అతనికి మన స్వరం వినిపించదు, ఎందుకంటే అంతరిక్షంలో స్వరాన్ని ఒక చోట నుండి మరొక చోటికి తీసుకుని వెళ్ళడానికి ఏ మాధ్యమం లేదు. యురేనస్ లేదా అరుణ గ్రహంలో ప్రతి సీజన్లో నలభై రెండు సంవత్సరాల సూర్యకాంతి మరియు నలభై రెండు సంవత్సరాల చీకటి ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అంతరిక్షం నుండి డెబ్బై రెండు సెకండ్ల సిగ్నల్ వచ్చింది, కానీ ఇప్పటి వరకు ఆ సిగ్నల్ ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. దీన్ని వావ్ సిగ్నల్ అంటారు. అంతరిక్షంలో స్పేస్ సూట్ లేకుండా శరీరం ఊదిపోతుంది, ఎందుకంటే అక్కడ వాయు ఒత్తిడి బేలుకులా లేదు. మీరు అంతరిక్షంలో ఏడవలేరు, ఎందుకంటే మీ కన్నీళ్లు ఏర్పడవు. అంతరిక్షంలో లోహం ఇనుపు లాంటి వాసన వస్తుంది. అంతరిక్షంలో సీటీ ఊదడం సాధ్యం కాదు. అంతరిక్షంలో తేల్చడం కూడా సాధ్యం కాదు, ఎందుకంటే అక్కడ వాయువు మరియు ద్రవం విడిపోలేవు కాబట్టి. చంద్రుడి నుండి భూమి దాకా కాంతి రావడానికి కేవలం ఒకటి పాయింట్ మూడు సెకండ్లు పడుతుంది. పంతొమ్మిది వందల అరవై మూడులో అమెరికా అంతరిక్షంలో హైడ్రోజన్ బాంబు పేల్చింది. ఇది హిరోషిమా మరియు నాగసాకిపై పడిన బాంబుల కంటే వంద రెట్లు శక్తివంతమైనది. మనం ఎన్నోసార్లు విన్నాం చైనా గ్రేట్ వాల్ అంతరిక్షం నుండి కనిపిస్తుందని, కానీ అంతరిక్షం నుండి చైనా గ్రేట్ వాల్ కాదు, చైనా కాలుష్యం కనిపిస్తుంది. అది కూడా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి.
శాస్త్రవేత్తల ప్రకారం అంతరిక్షంలో నీటి విశాల నిల్వ తేలుతూ ఉంది. అది మన భూమిపై కూడా ఈ మార్గం నుండే వచ్చింది. భూమిపై గ్రహాంతర ఖనిజాల వల్లే నీరు వచ్చింది మరియు అదే ఇక్కడ జీవానికి కారణమైంది. రాబోయే కాలంలో శుక్రుడు లేదా మంగళగ్రహంపై కూడా ఇలాంటి ఏదైనా ప్రళయం వచ్చి అక్కడ నీరు మరియు జీవ వ్యవస్థ ఏర్పడవచ్చు, లేదా అదే వ్యవస్థ మన వ్యవస్థను నాశనం చేయవచ్చు. ఈరోజు వీడియోలో ఇంతవరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.